సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలోని బుదేరా గ్రామంలో శ్రీ సాయి సేవ సమితి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సేవా సమితి ఆర్గనైజర్ డాక్టర్ కిషోర్ బాబు మాట్లాడుతూ పల్లెలలో పేద నిరుపేద కుటుంబాల అవసరాలకు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వారికి శ్రీ సాయి సేవా సమితి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిబిరంలో బీపీ, షుగర్, కండ్ల వ్యాధులతో బాధపడుతున్న వారికి కంటి పరీక్ష చేసి అవసరమైన వారికి ఇన్ కంటి అద్దాలు ఇవ్వడం జరిగింది. కంటి బాధ ఎక్కువ ఉంటే ట్రస్ట్ ద్వారా ఆపరేషన్ చేయిస్తామని వచ్చిన గ్రామ ప్రజలకు, రోగులకు తెలియజేయడం జరిగింది. ఎవరికైనా ఎక్కువ ఇబ్బందులు మా ట్రస్ట్ ద్వారా ఆపరేషన్కు అవసరమైన సహాయం ఇస్తామని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఓం సాయిరామ్ గ్రామ శిబిరం సభ్యులు డాక్టర్ ఉపేందర్ కట్టి, doctor Prakash Shetty, doctor Divya, doctor Srikanth, doctor Surender, doctor రమేష్లు గ్రామస్తులు పాల్గొన్నారు.
నసీమా బేగం తీసుకో అమ్మా. నసీమా బేగం ఇది గ్యాస్. ఏమైందమ్మా నీకు? ఇది ఒకటి. ఇదేమో నొప్పులకమ్మా, నొప్పులు మధ్యాహ్నం తీసుకో. ఈ నొప్పులు, ఇది ఇది షుగర్, ఇది నొప్పులు తీసుకో. ఇదేమో గ్యాస్ తీసుకో. పరగడుపున ఇంప్రూవ్ ప్లస్ ఇంప్రూవ్ ప్లస్ చికెన్.
ఆఫ్రిన్ ఆఫ్రిన్ బేగం ఆఫ్రిన్ బేగం. ఆ, వయసు ఎంత? వయసు ఎంత ఉంటుంది? ముప్పయా? ఎనిమిది. ఆఫ్రిన్
కూర్చోమన్నమ్మా, కూర్చోండి సార్, కూర్చోమని.
ఆఫ్రిన్ బేగం.
మేడం ఒకసారి ఇక్కడ చూస్తూ ఉండండి ఫోటో తీసి.
తీసేని అన్ని పెట్టు.
లేదు చూస్తారు.
దూరం వెళ్ళి చూడు, ఇట్లా దూరం దూరమా దగ్గర? చిన్న అక్షరాలు. వయసు ఎంత ఉంది సార్?
నలభై ఐదు, ఫార్టీ ఫైవ్.
చూసుకోండి. మొబైల్లో చూసుకుంటానంటే మొబైల్లో చూసుకోలేకపోతే దూరంగా వెళ్ళి చూడు, దూరం వెళ్ళి కానట్లే. తీసేయ్.
ఆ సార్తో మాట్లాడి.
అమ్మ నీది అయిపోయిందా? నీదేంటి?
బలాన్ని ఇది తల నరాలు. ఓకే, ఇది బలాన్ని మధ్యాహ్నం పూట అన్నం తర్వాత తిన్నాక ఇది కూడా బలాన్ని రాత్రి వేసుకో, పడుకునేటప్పుడు వేసుకో రాత్రి. సరే, వేసుకో. ఇది వేసుకో, ఇది రాత్రి వేసుకో పడుకునేటప్పుడు రాత్రి. అందరు కవర్ అవ్వాలి, ఆడియన్స్ చేయడం.
ఓకే, నమస్కారం. మేము వనస్థలిపురం సాయి సేవా సమితి నుంచి వస్తున్నాము. గ్రామ సేవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు బుదేరా గ్రామంలో ఆరోగ్య సేవ చేయడానికి హైదరాబాద్ నుంచి వచ్చాము. ఇక్కడ జనరల్ సంబంధించిన ఏ సమస్యలు ఉన్నా చూస్తాము. అలాగే కంటి పరీక్షలు చేసి అద్దాలు ఇవ్వడం జరుగుతుంది, మందులు ఇవ్వడం జరుగుతుంది. ఏదైనా ఆరోగ్య సమస్య ఉంటే దాన్ని రాసి వాళ్ళు ఎక్కడైతే సంప్రదించాలో అక్కడికి పంపిస్తుంటాము. ఇది మేము గత పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి చేస్తున్నాము. ఇది రెండోసారి ఇక్కడ బుదేరా గ్రామం రావడం జరిగింది. ఇది డాక్టర్ నేను ఉపేందర్ గారిని, డాక్టర్ ప్రశా ప్రకాష్ గారు, మా వైద్య బృందం ఇక్కడ మాకు లోకల్గా సార్ సపోర్ట్ చేస్తున్నారు, దత్తాత్రేయ గారు. ఈ టీం మాకు ప్రతి నెలలో ఒక రోజు మేము ఖచ్చితంగా గ్రామ సేవ కోసం అని చెప్పేసి ఒక గ్రామాన్ని ఎంచుకొని ఆ గ్రామానికి వెళ్ళేసి సేవ చేస్తూ ఉంటాము. ప్రకాష్ సార్ గారు మాట్లాడతారు.
ఇది సత్యసాయిబాబా వారి అనుగ్రహంతో ఈ వైద్య సేవలు కొనసాగిస్తున్నాము. గత ఇరవై సంవత్సరాలు, పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఈ విధంగా కంటిన్యూస్గా చేస్తున్నాము. ఎవ్రీ ఇయర్ సార్ చెప్పినట్టు ఎవ్రీ ఇయర్ మేము ఎవ్రీ సండే నాడు కంపల్సరీ హైదరాబాద్లో చేస్తాము. అట్లాగే వెడ్న థర్స్డే నాడేమో సాయిబాబా గుడిలో చేస్తాము. ఇదే కాకుండా ఎవ్రీ మంత్ ఒక ఊరిని ఎంచుకొని ఆ ఊర్లో వాళ్ళకి కావాల్సిన ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే మనం చూసేసి, కంటి సమస్యలు కానీ, మనకు ఒళ్ళు సమస్యలు ఏమున్నా కానీ, ఇంకా కొన్నిసార్లు గుండె జబ్బులకు కూడా అదే మన ఈసీజీ మిషన్ తెచ్చి అది కూడా చూసి మేము చేస్తాము. ఇదే కాకుండా వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే, ఇంకా క్రానిక్ ప్రాబ్లమ్స్ ఉంటే వాటిని మేము ఎక్కడ ఎక్కడ సజెస్ట్ చేయాలో అక్కడికి పంపించడానికి మేము సాయం చేస్తాము. ఈ విధంగా మేము మందులు కూడా ఒక ఒక వారం నుంచి పదిహేను రోజుల వరకు మందులు ఇస్తాము. కళ్ళజోళ్ళు కళ్ళకు అవసరం అవసరం వాళ్ళకు కళ్ళ అద్దాలు అవసరం ఉన్న వాళ్ళకి కళ్ళ అద్దాలు ఇస్తాము. అట్లాగే ఫ్రీగానే, అన్నీ ఫ్రీగానే, ఇక్కడ ఏ ఏ దానికి డబ్బులు లేవు. ఇంకోటి ఏంటంటే ఒకవేళ ఆపరేషన్ ఇట్లా అవసరం పడితే, కంటికి ఆపరేషన్ అవసరం పడితే హైదరాబాద్కి వస్తే వాళ్ళకు కూడా మేము కొంత సహాయం చేస్తాము. ఇక్కడ మన నారాయణ గారు ఉన్నారు. నారాయణ గారు ఏంటంటే మిధానిలో అక్కడ మనకు ప్రాబ్లం ఈ కంటి సమస్య ఉన్న వాళ్ళకి అక్కడ ఆపరేషన్కి అక్కడ మేము రమ్మని చెప్తాము ఒక పర్టికులర్ డేట్ నాడు. వాళ్ళు వస్తే వాళ్ళకి ఆపరేషన్ చేసి వాళ్ళకి కావాల్సిన మందులు ఇచ్చి పంపిస్తాము. అలాగే ఇట్లా లోకల్ సపోర్ట్ మాకు ఉంటేనే మేము వస్తాం, లోకల్ సపోర్ట్ లేకపోతే కష్టం. అలాగే ఈ బుదేరా గ్రామంలో దత్తాత్రేయ గారు మాకు లోకల్ సపోర్ట్ ఇచ్చారు, బాలరాజు గారు దత్తాత్రేయ గారు మాకు సపోర్ట్ చేశారు.
బాలు బాలు
అందుకని చెప్పి మేము ఇక్కడికి వచ్చి ఈ సేవ చేస్తున్నాము. ఇక్కడ మేము ఎంతవరకు మూడు వందల మంది అయినా ప్రాబ్లం లేదు మాకు, అంతమందికి కూడా మేము చూస్తాము, మందులు ఇస్తాము. మీరు కూడా ఏంటంటే ఇక్కడ ఊళ్ళో వాళ్ళని ఎవరైనా కావాలి అని అనుకుంటే వాళ్ళని రమ్మనండి, మేము ఉన్నంత వరకు మందులు ఇచ్చి చూసి వాళ్ళకు సాయం చేస్తాం. ధన్యవాదాలు. రెండున్నర ఒంటి గంట వరకు ఉంటుంది,
లేదు లేదు, అలా
అందరు చూసి వెళ్ళిపోతాము. జాగ్రత్త, వచ్చినంత వరకు చూసి వెళ్ళిపోతాం.
వచ్చినంత వరకు చూసినాం.
మాట్లాడు.
అందరు కవర్ అవ్వాలి ఆడియన్స్ చేయడం.
మనం సాయి సేవ
ఓకే, నమస్కారం. మేము వనస్థలిపురం సాయి సేవా సమితి నుంచి వస్తున్నాము. గ్రామ సేవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు బుధరా గ్రామంలో ఆరోగ్య సేవ చేయడానికి హైదరాబాద్ నుంచి వచ్చాము. ఇక్కడ జనరల్ సంబంధించిన ఏ సమస్యలు ఉన్నా చూస్తాము. అలాగే కంటి పరీక్షలు చేసి అద్దాలు ఇవ్వడం జరుగుతుంది, మందులు ఇవ్వడం జరుగుతుంది. ఏదైనా ఆరోగ్య సమస్య ఉంటే దాన్ని రాసి వాళ్ళు ఎక్కడైతే సంప్రదించాలో అక్కడికి పంపిస్తుంటాము. ఇది మేము గత పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి చేస్తున్నాము. ఇది రెండోసారి ఇక్కడ బుధర గ్రామం రావడం జరిగింది. ఇది డాక్టర్ నేను ఉపేందర్ గారిని, డాక్టర్ ప్రశ ప్రకాష్ గారు, మా వైద్య బృందం ఇక్కడ మాకు లోకల్గా సార్ సపోర్ట్ చేస్తున్నారు, దత్తాత్రేయ గారు. ఈ టీం మాకు ప్రతి నెలలో ఒక రోజు మేము ఖచ్చితంగా గ్రామ సేవ కోసం అని చెప్పేసి ఒక గ్రామాన్ని ఎంచుకొని ఆ గ్రామానికి వెళ్ళేసి సేవ చేస్తూ ఉంటాము. ప్రకాష్ సార్ గారు మాట్లాడతారు.
ఇది సత్యసాయిబాబా వారి అనుగ్రహంతో ఈ వైద్య సేవలు కొనసాగిస్తున్నాము. గత ఇరవై సంవత్సరాలు, పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఈ విధంగా కంటిన్యూస్గా చేస్తున్నాము. ఎవ్రీ ఇయర్ సార్ చెప్పినట్టు ఎవ్రీ ఇయర్ మేము ఎవ్రీ సండే నాడు కంపల్సరీ హైదరాబాద్లో చేస్తాము. అట్లాగే వెడ్న థర్స్డే నాడేమో సాయిబాబా గుడిలో చేస్తాము. ఇదే కాకుండా ఎవ్రీ మంత్ ఒక ఊరిని ఎంచుకొని ఆ ఊర్లో వాళ్ళకి కావాల్సిన ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే మనం చూసేసి, కంటి సమస్యలు కానీ మనకు ఒళ్ళు సమస్యలు ఏమున్నా కానీ, ఇంకా కొన్నిసార్లు గుండె జబ్బులకు కూడా అది మన ఈసీజీ మిషన్ తెచ్చి అది కూడా చూసి మేము చేస్తాము. ఇదే కాకుండా వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే, ఇంకా క్రానిక్ ప్రాబ్లమ్స్ ఉంటే వాటిని మేము ఎక్కడ ఎక్కడ సజెస్ట్ చేయాలో అక్కడికి పంపించడానికి మేము సాయం చేస్తాము. ఈ విధంగా మేము మందులు కూడా ఒక ఒక వారం నుంచి పదిహేను రోజుల వరకు మందులు ఇస్తాము. కళ్ళజోళ్ళు, కళ్ళకు అవసరం అవసరం వాళ్ళకు కళ్ళ అద్దాలు అవసరం ఉన్న వాళ్ళకు కళ్ళ అద్దాలు ఇస్తాము. అట్లాగే ఫ్రీగానే, అన్నీ ఫ్రీగానే, ఇక్కడ ఏ ఏ దానికి డబ్బులు లేవు. ఇంకోటి ఏంటంటే ఒకవేళ ఆపరేషన్ ఇట్లా అవసరం పడితే, కంటికి ఆపరేషన్ అవసరం పడితే హైదరాబాద్కి వస్తే వాళ్ళకు కూడా మేము కొంత సాయం చేస్తాము. ఇక్కడ మన నారాయణ గారు ఉన్నారు. నారాయణ గారు ఏంటంటే మిధానిలో అక్కడ మనకు ప్రాబ్లం ఈ కంటి సమస్య ఉన్న వాళ్ళకి అక్కడ ఆపరేషన్కి అక్కడ మేము రమ్మని చెప్తాము ఒక పర్టికులర్ డేట్ నాడు. వాళ్ళు వస్తే వాళ్ళకి ఆపరేషన్ చేసి వాళ్ళకి కావాల్సిన మందులు ఇచ్చి పంపిస్తాము. అలాగే ఇట్లా లోకల్ సపోర్ట్ మాకు ఉంటేనే మేము వస్తాం, లోకల్ సపోర్ట్ లేకపోతే కష్టం. అలాగే ఈ బుదేర గ్రామంలో దత్తాత్రేయ గారు మాకు లోకల్ సపోర్ట్ ఇచ్చారు.
బాల బాలరాజు.
బాలరాజు గారు, దత్తాత్రేయ గారు మాకు సపోర్ట్ చేశారు. అందుకని చెప్పి మేము ఇక్కడికి వచ్చి ఈ సేవ చేస్తున్నాము. ఇక్కడ మేము ఎంతవరకు మూడు వందల మంది అయినా ప్రాబ్లం లేదు మాకు, అంతమందికి కూడా మేము చూస్తాము, మందులు ఇస్తాము. మీరు కూడా ఏంటంటే ఇక్కడ ఊళ్ళో వాళ్ళని ఎవరైనా కావాలి అని అనుకుంటే వాళ్ళని రమ్మనండి. మేము ఉన్నంత వరకు మందులు ఇచ్చి చూసి వాళ్ళకు సాయం చేస్తాం.
ఓకే.
ధన్యవాదాలు.
ఓకే.